వాళ్ళకి ఎందుకు ధరలు పెరుగుతున్నాయి, వాళ్ళు ఎందుకు హాయిగా బతుకుతున్నారు? మనకేమో ఎప్పుడు చూసినా కంటే మన బతుకు. దాన్ని దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ నాయకులు తెలియదు, అధికారులు తెలియదా, రైతులు ఇంత కష్టపడుతున్నారు, మరి ఓటే వేసుకుంటున్నాము, మరి రైతులకు కొద్దిగా మనం సాయం చేయాలా, ధర తీయకుండా చూడాలా? మరి.
ఈరోజు పసుపు మద్దతు ధర కొరకు మెట్పల్లికి విచ్చేసినటువంటి రైతులందరికీ ఆ యొక్క ఉదయం వాటితో ఓట్లుగా పంచుకొని వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు తప్ప మన సమస్య పరిష్కారం అయితే లేదు. ఇలా పసుపు ఇక్కడ ప్రధానంగా పంట, పసుపు పంట మన మెట్పల్లి ప్రాంతంలో, కానీ దానికి ఇప్పటి వరకు ఒక మద్దతు ధర లేదు. ఒక్కడే దయచేసి అందరం చిన్న ఆలోచన చేయాలి. ఇలా మన ఎన్నుకున్న వాళ్ళు లక్షల లక్షల జీతాలు తీసుకొని మన గురించి చర్చించలేనటువంటి అసమర్థత నాయకులు మన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ అక్కడ సమస్య ఏంది? వాడు వీళ్ళు తింటున్నారు, వీళ్ళు వాడు తింటున్నారు. అరే అదే అధికారుల సమస్య. ఇక్కడ మెట్పల్లి.
కూర్చున్న వాళ్ళం ప్రతి ఒక్కరు ఏదో ఒక పార్టీకి చెందిన వాళ్ళమే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలా. కానీ కొందరు అప్చి మరి బోర్డులు అనేటివి లేవా భారతదేశంలో అంటే తేయాకు బోర్డు ఉంది, ఇంకా సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన చాలా బోర్డులు ఉన్నాయి. పొగాకు అన్ని వస్తాయంటే అది పొరపాటు. ఎప్పుడైతే ఒక నిర్ణీత ధర పసుపుకు ప్రత్యేకమైన ఒక మనలు ముందుండి ఐక్యంగా ఉండి పోరాడుతున్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలా. రైతు
రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే.
6 నెలలు 6 నెలలు కష్టపడితే కానీ మా డొక్కాడని పరిస్థితి. పసుపులో అసలు ఎంత ఘోరం అంటే చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఇంతకుముందు 15,000 దానికి ఉండే, అటువంటిది ఈ సీజన్లో 10,000 దానికి వచ్చింది. తర్వాత ఇప్పుడు 7-8 వేలకు వస్తుంది. అంటే పసుపు బోర్డు వచ్చింది, వచ్చిన తర్వాత దాని విధి విధానాలు ఇంకా ప్రకటన చేయలే, ఇంకా కాలేదని చెప్తారు ఇక్కడ ఎంపీ గారు. ఏది ఉన్నా కానీ అది ఎంఎస్పి ద్వారా కానీ అవసరమైతే గిట్టుబాటు చేసి ఏదైతే మన మక్కలు కానీ వడ్లు కానీ కొంటుర్రో మార్కెట్ ద్వారా అవసరమని కూడా దీన్ని కూడా అందులోకి తీసుకొని మా రైతులకు మద్దతు ధర ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా రెండు గవర్నమెంట్లను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా ఇక్కడ ఈరోజు పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసినటువంటి రైతులందరికీ ధన్యవాదాలు.
విషయం కూడా అంతకుముందు గత సంవత్సరము మరి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మరి రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు మరి ఒక 40% పెట్టుకున్నట్టయితే మేము 60% పెట్టి 10,000 మద్దతు ధర పసుపు రైతుకి ఇస్తామని చెప్పితే అప్పటి మరి కేసీఆర్ గారి కుమారుడైనటువంటి కేటీఆర్ను మేము కలవడం జరిగింది రైతు నాయకులుగా. ఆయన ఏదైతే లెటర్ ఇవ్వమంటే నాయకుడు మన నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, ఇవాళ ఆయనను మనం అందరం కలిసి మరి మన మద్దతు ధర కోసం మరి ఒక ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కానీ వాణిజ్య శాఖ మంత్రి కానీ పీయూష్ గోయల్ను కలిసి మరి మద్దతు ధర సాధించుకునేందుకు మరి ఎంపీ గారిని కలవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు మొన్న నవోదయ, మా అరవింద్ ఎంపీ గారు నవోదయ 2 స్కూళ్ళు తీసుకొస్తే ఒకటి కోర్టులకు వచ్చేసింది, రెండోది జక్రాన్పల్లిలో పెడతా అనుకుంటే దాన్ని కాకుండా బోధన ఎమ్మెల్యే గారు షుగర్ ఫ్యాక్టరీ మేము ఇంకా తెరవము, రైతులకు అన్యాయం చేస్తాము అనే విధంగా షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ 7-8 ఎకరాలు ప్రైవేటుకు సంబంధించిన ల్యాండ్ను నవోదయ స్కూల్కు అలాట్ చేయడం జరిగింది. దానివల్ల ఏమైంది, ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఢిల్లీకి పోయే వరకు ఆ ప్రపోజల్ క్యాన్సిల్ అయిపోయింది. దానివల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో చేరిపోయింది. అంటే సుదర్శన్ రెడ్డికి అవగాహన లోపం అంటారా? ఇప్పుడు అరవింద్ గారేమో ఒక ఇంటలెక్చువల్గా తను విద్యార్థులకు లాభం చేద్దాం అని చెప్పి అదొకటి చేసి, రెండోది పసుపు బోర్డు తీసుకొచ్చి రైతు బిడ్డగా ఒక రైతు కర్షకునిగా తనకు రైతులకున్న బాధ తెలుసు కాబట్టి ఇవాళ పసుపు బోర్డు ఏదైతే నిజామాబాద్ తీసుకొచ్చిర్రో అది వచ్చి దాదాపు 40 రోజులైంది. అయినా దానికి ఇప్పుడు కొత్తగా మనకు పసుపు బోర్డు వచ్చింది అంటే దానికి ఒక 1 year 1.5 year టోటల్గా జరగడానికి ఉంటుంది. ఈరోజు రైతు ఐక్య వేదిక ద్వారా జరుగుతున్న ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ సంఘీభావం తెలుపుతుంది. మీరు అన్నట్టు ఏదైనా మద్దతు ధర కావాలంటే అరవింద్ అన్న గారు మీ తరఫున కేంద్ర ప్రభుత్వంకు రిప్రజెంట్ ఇచ్చడానికి రెడీ ఉన్నారు. మీరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైతే రిప్రజెంట్ ఇద్దామనుకుంటున్నారో రైతు వేదిక రైతులు కానీ ఎటువంటి పార్టీలకు అతీతంగా పనిచేయడానికి అరవింద్ గారు రెడీ ఉన్నారు. మీరు దయచేసి రైతులందరూ, రైతు వేదిక నాయకులు కానీ ఎవరైనా కానీ తప్పకుండా అరవింద్ అన్నకు రిప్రజెంటేషన్ గిట్ట ఇవ్వగలిగితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పసుపు మద్దతు ధర ఇప్పించడానికి కృషి చేస్తారు. దాదాపుగా మాకున్న 10, 15, 4 వేల.